Hi viewers, ఈరోజు బంగారం ధర ఎలా ఉంది ఏంటని చెక్ చేస్తే ట్రంప్ మ్యాజిక్ అయిపోయినట్టు అనిపించింది నాకు. ట్రంప్ గెలవగానే స్టాక్ మార్కెట్లో వచ్చేసి బొమ్మలు లేచాయి, then gold పడాలి. మన దరిద్రం స్టాక్ మార్కెట్లో పడ్డే గోల్డ్ పడింది ఇక్కడ. బట్ ఇంటర్నేషనల్ వైడ్ వచ్చేసి అంతా కూడా డాలర్ వైపు వెళ్ళారు. అండ్ గోల్డ్లో ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా తీసేసి క్రిప్టో కరెన్సీలు అటు సైడ్ ఇటు సైడ్ వెళ్ళిపోయినారు. నా సలహా అయితే మన దగ్గర ఉన్న వాళ్ళు అయితే ఈ క్రిప్టోలు రిమైనింగ్ సైడ్ వద్దులేండి, ఆ గోల్డ్ ల్యాండ్ ఇంకేదో అయితే తీసుకోండి. జస్ట్ నాకు తెలిసి అంతే. మీరు ఎక్స్పర్ట్స్, మీకు అన్నీ తెలుసు అనుకుంటే హ్యాపీగా మీరు వెళ్ళిపోండి. సో ఇప్పుడు విషయం ఏంటి, ట్రంప్ మ్యాజిక్ ఆల్మోస్ట్ ఎండ్ అయినట్టుంది గోల్డ్ విషయంలో. అగైన్ గోల్డ్ పెరగడం స్టార్ట్ చేస్తుంది. 22 క్యారెట్ గోల్డ్ 10 గ్రాములు వచ్చేసి 69,460 రూపాయలు ఉంది. 69,460 రూపాయలు. Then 24 carat 10 గ్రాములు వచ్చేసి 75,770 రూపాయలు. అరౌండ్ అది వచ్చేసి 120 130 పెరిగినట్టుంది. 22 క్యారెట్ వచ్చేసి 110 రూపాయలు పెరిగింది. Then మరి వెండి సంగతి ఏంటి? వెండి కూడా 98,900 దగ్గర ఉంది. నేను మరలా చెప్తున్నా, ఈ బంగారం ధరలు ఎలా ఉంటాయంటే ఢిల్లీలో ఒకలాగా ఉంటాయి, ముంబైలో ఒకలాగా ఉంటాయి, బెంగళూరు ఒకలాగా, చెన్నై ఒకలాగా, కలకత్తా ఒకలాగా, మన హైదరాబాద్ ఒకలాగా. కాకపోతే హైదరాబాదు, విజయవాడ, వైజాగ్ ఈ మూడు కూడా ఒకే రేటును ఫాలో అవుతారు వీళ్ళు. మరల ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఈ డీలర్లు లేదంటే సెల్లర్లు, షాపులు వాళ్ళు ఏం చేస్తారంటే మేము పలానా వాల్యూ ఫాలో అవుతూ ఉంటారు. ఇందులో మరలా ఈ ఇండియా బులియన్ మార్కెట్ అసోసియేషన్ ఉండేది కదా, లైక్ వాళ్ళు ఒక రేటు ఉండేది మరలా. సో అందుకే ఏం చెప్తానంటే ఎప్పుడు కూడా బంగారం రేటు విషయంలో నేను ఒక రేటు తీసుకొని చెప్తాను, ఉన్న రేటే అది. Then మిగతా రేట్లు అనుకున్నప్పుడు మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని ఎక్కడ తక్కువ ఉందంటే అక్కడ తీసుకోండి. తర్వాత డే వన్ నుంచి ఇదే చెప్తున్నా, మీరు బంగారం ధర తగ్గుతుంది అనుకున్నప్పుడు పలానా రేటుకి తగ్గిందంటే మేము కొనాలి అనుకోండి. అమ్మో పెరుగుతున్నట్టు ఉందిరా బాబు అనుకుంటే పలానా రేటుకి వచ్చింది అంటే ఇంకా పెరిగిద్దేమో అనుకొని కొనుక్కోవాలంటే అప్పుడు కొనుక్కోండి. Then ఏదైనా సరే మీ కన్సెన్స్ని ఫాలో అవ్వండి. నేనైనా మిగతా ఎవరైనా సరే ఇన్ఫర్మేషన్ ఇస్తాం, క్లారిటీ క్లారిఫికేషన్ మీ మనసు ఇచ్చింది. మన దగ్గర డబ్బు ఎంత ఉంది, ఎంత బంగారం వచ్చింది, ఎక్కడ కొనాలి ఏంటని. సో బంగారం అయితే మరలా పెరగటం మొదలైందని నాకైతే అనిపిస్తుంది. 2025 ఎండింగ్ నాటికైతే 1,00,000కు చేరువద్దని నాకు జస్ట్ ఎస్టిమేషన్ లాంటిది. ఎందుకంటే రీసెంట్ టైమ్స్ చూస్తున్నప్పుడు ఇంటర్నేషనల్ వైడ్గా చూస్తున్నప్పుడు మార్కెట్లో అంత గొప్పగా ఏం లేవు. అండ్ ఇప్పటికీ ఆయా దేశాల మీద స్థితిగతులు కూడా అంత గొప్పగా ఏం లేవు. సో ఇక సేఫ్టీ ఏంటారు అనుకున్నప్పుడు కనిపించేది ఇన్వెస్టర్లకి గోల్డే కాబట్టి లైక్ ఆవేలు అనిపిస్తుంది. ఒకవేళ తగ్గిందంటే సంతోషమే, సామాన్య ప్రజలు కొనుక్కుంటారు. పెరిగింది అంటే ఆల్రెడీ కొనుక్కున్న వాళ్ళకి సంబంధించి ఏకంగా చక్కగా వాళ్ళకి ఏమంటారు దాన్ని సేఫ్ ఇన్వెస్ట్మెంట్ అని అనుకోవచ్చు.